మహిళలకు కాల పరిమితితో కూడిన రుణాలు ఇప్పించేందుకు కేంద్రం స్వర్ణిమ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా పేద మహిళలు వ్యాపారం చేసేందుకు రెండు లక్షల రూపాయల దాకా రుణం పొందొచ్చు. ఈ రుణంపై వడ్డీ సంవత్సరానికి ఐదు శాతం మాత్రమే ఉంటుంది. ఈ మనీ ద్వారా బీసీ మహిళలు సామాజికంగా, ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఈ పథకాన్ని జాతీయ బీసీల ఫైనాన్స్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిచయం చేయగా దీనికి స్టేట్ ఛానలైజింగ్ ఏజెన్సీలు నోడల్ ఏజెన్సీగా ఉంటాయి. స్వర్ణిమ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటి అంటే, మహిళ తన కాళ్లపై తాను నిలబడి స్వయంగా ఉపాధి పొందేందుకు రెండు లక్షల రూపాయల దాకా రుణాన్ని పొందొచ్చు. అంతకంటే ఎక్కువ కావాలంటే మాత్రం ఆమె సొంతంగా పెట్టుబడి పెట్టుకోవాలి. ప్రాజెక్టు వ్యయం రెండు వేల రూపాయల లోపైతే మాత్రం రుణంగా పొందొచ్చు. స్వర్ణిమ పథకానికి కావలసిన అర్హతలు: దరఖాస్తుదారు తప్పనిసరిగా స్త్రీ అయి ఉండాలి. దరఖాస్తుదారు వయస్సు తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా పారిశ్రామికవేత్త అయి ఉండాలి. దరఖాస్తుదారు మొత్తం వార్షిక కుటుంబ ఆదాయం సంవత్సరానికి మూడు లక్షల కంటే తక్కువ అయి ఉండాలి. దీనికి ఐడి ప్రూఫ్ల కోసం ఆధార్ కార్డు వంటిది, రేషన్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటో అవసరమవుతుంది. అర్హురాలైన మహిళ తన దగ్గరలోని ఎస్సీఏ ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీస్ ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రభుత్వ అధికారిక పోర్టల్లో చెక్ చేయొచ్చు. ఈ ఆఫీస్కు వెళ్తే స్వర్ణిమ స్కీమ్ దరఖాస్తు పత్రం ఇస్తారు. అందులో అడిగిన వివరాలు పొందుపరచాలి. ఎందుకు కారణం, ఎందుకు రుణం ఇవ్వాలో, ఎలాంటి ట్రైనింగ్ కావాలో చెప్పాలి. దరఖాస్తు పత్రంతో పాటు అడిగిన పత్రాల జిరాక్సులు కూడా జత చేసి సమర్పించాలి. దరఖాస్తులు పరిశీలించాక లోన్ ఇస్తారు.